హలో అండి, నేను మీ ఆస్ట్రానమర్ శ్రీకాంత్ పంజాల. సో సునీత విలియమ్స్ గురించి తన ప్రాణానికి చాలా హాని ఉంది, చాలా వెయిట్ లాస్ అవుతుంది, స్పేస్లో తను చాలా ఇబ్బందులు పడుతుందని చాలా రకాలుగా వార్తలు వస్తున్నాయండి. కానీ అవేవి నిజం కాదండి, అవన్నీ ఫేక్ న్యూస్, రూమర్స్ అన్నమాట. అసలు ఇదంతా ఎలా స్టార్ట్ అయింది చూసుకుంటే కనుక, లాస్ట్ వీక్ తను డాక్టర్ వినయ్ గుప్తా అనే ఒక పల్మనాలజిస్ట్, తను నాసాకి అఫీషియల్ డాక్టర్ కూడా కాదు, పనిచేసే అతను కూడా కాదు. సో తను సియాటిల్ బేస్డ్ పల్మనాలజిస్ట్. ఏం చెప్పాడంటే, ఒక మన ఈ సునీత విలియమ్స్ యొక్క ఫోటో చూసే ఉంటాము, తన ఫేస్ చాలా బక్క చిక్కిపోయినట్టు కనబడుతుంది. యాక్చువల్లీ ఆ ఫోటో చూసి తను ఏమన్నాడంటే, హై ఆల్టిట్యూడ్లో మౌంటైన్స్లో నివసించే వాళ్ళు చాలా హై ఆల్టిట్యూడ్లో ఉన్నప్పుడు ఆ మసిల్స్ స్ట్రెస్ అవ్వడం వల్ల అలా అవుతుంది, తను కంపల్సరీగా వెయిట్ లాస్ చాలా అవుతుంది, నాసా చెప్పట్లేదు అని చెప్పేసి ఒక డైలీ మెయిల్ అనే ఒక వార్తా సంస్థకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక అది వైరల్ అయిపోయింది. కానీ యాక్చువల్గా అది కంప్లీట్గా రాంగ్ అండి, తను గెస్ చేసింది. ఎందుకు అంటే మీరు ఆ భూమిపై దాని తర్వాత సునీత విలియమ్స్ కూడా ఇచ్చింది, తను ఇంటర్వ్యూ ఇచ్చి, నేను తను ఓన్గా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి ఇచ్చి నేను వెయిట్ లాస్ ఏం అవ్వలేదు, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నాను అని చెప్పేసింది. సో దాని తర్వాత మళ్ళీ న్యూస్ వచ్చింది, తనతో వెళ్ళిన ఇంకొక ఆస్ట్రోనాట్ బుచ్ విల్మోర్ కూడా వెయిట్ లాస్ అయ్యాడు అని చెప్పేసి అది కూడా ఒక న్యూస్ వచ్చింది. దానిలో కూడా ఏం చేశారంటే, సునీత విలియమ్స్కి నాసా కంప్లీట్గా హై క్యాలరీ ఉన్న డైట్ని తీసుకోమని చెప్తుంది, ఇదంతా దాచిపెడుతుంది అనే ఒక వార్తా కథనాల వల్ల దాని రూమర్స్ ఇంకా అన్ఫార్చునేట్గా చాలా వెళ్ళిపోయాయి. కానీ అది ఏం నిజం కాదు. అవి అలా ఫేస్ సునీత విలియమ్స్ అలా ఫేస్ తను ఎందుకు బక్క చిక్కిపోయిందని నేను చెప్తానండి. ఎందుకంటే మీరు ఉదాహరణకి మనం భూమిపైన ఉన్నప్పుడు భూమి గురుత్వాకర్షణ శక్తి మనం కంప్లీట్గా లాగుతూనే ఉంటుంది. మీరు ఒక బాల్ని తీసుకొని విడిచిపెడితే కింద పడిపోతుంది, ప్రతి ఒక్కటి విడిచిపెడితే కింద పడిపోతుంది. ఎందుకంటే గురుత్వాకర్షణ శక్తి కంటిన్యూస్గా లాగుతూనే ఉంటుంది కాబట్టి గురుత్వాకర్షణ శక్తి మన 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 బాడీ పైన కూడా ప్రతి ఇంచు ప్రతి అణువణువులో పని చేస్తూనే ఉంటుంది. అంటే మన బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్ అన్ని కింది వైపు లాగుతూ ఉంటుంది, మసిల్స్ కానీ బోన్స్ కానీ, సో మన టిష్యూస్ కానీ ప్రతి ఒక్కటి గురుత్వాకర్షణ శక్తి కంటిన్యూస్గా, ఈవెన్ ఫేస్ మసిల్స్ కానీ ఫేస్లో ఉన్న మసిల్స్ టిష్యూస్ అన్నిటిని కూడా లాగడం వల్ల అవి స్ట్రెచ్ అయిపోయి మన ఫేస్ ఇలా నిండుగా కనబడుతుంది అన్నమాట యాక్చువల్గా. కానీ మీరు స్పేస్లోకి వెళ్ళిన తర్వాత గురుత్వాకర్షణ శక్తి అనేది ఉండదు. సో అక్కడ ఏమైపోతుందంటే బాడీలో ఉన్న ఫ్లూయిడ్స్ అన్ని ఇలా మన భూమి పైన ఉన్నప్పుడు కిందికి లాగబడతాయి కదా, కానీ పైకి వెళ్ళినప్పుడు గురుత్వాకర్షణ శక్తి ఉండదు. సో అది ఈవెన్చువల్గా బాడీ పై భాగంలో అంత అక్యుములేట్ అయిపోయి ఫేసెస్ పోయిన కొన్ని రోజుల వరకు కూడా మీరు చూసే ఉంటారు, సునీత విలియమ్స్ ఫేస్ చాలా ఫ్లఫీగా పఫీగా కొంచెం లడ్డుగా కనబడుతుంది అనమాట. ఎందుకంటే ఫ్లూయిడ్స్ అన్ని పై భాగంలో అక్యుములేట్ అయి ఉంటాయి, దాన్ని ఫ్లూయిడ్ షిఫ్ట్ అంటారు. దాని తర్వాత ఫ్లూయిడ్స్ ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అయిపోతాయి. ఫ్లూయిడ్ డిస్ట్రిబ్యూషన్ అంటే కొన్ని రోజుల తర్వాత బాడీ అలవాటు పడుతుంది కనుక ఆ ఫ్లూయిడ్స్ అన్ని బాడీ మొత్తం ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అయిపోతూ ఉంటాయి. దానివల్ల ఏమవుతుంది, ఆ ఫ్లఫీ ఫేస్ అనేది తగ్గిపోతూ ష్రింక్ అయినట్టు కనబడుతుంది. అది ఒక రీజన్ అన్నమాట ఆ ఫోటోకి కారణం. ఇంకొక యాక్చువల్ రీజన్ క్లియర్గా చూస్తే కనుక గ్రావిటీ, అక్కడ గురుత్వాకర్షణ శక్తి ఉండదు కనుక మనం భూమిపైన ఉన్నప్పుడు ఈ మసిల్స్ అన్ని ఇలా స్ట్రెచ్ చేయబడి ఉంటాయి. కానీ అక్కడ ఉన్నప్పుడు మసిల్స్ అన్ని నార్మల్గా రిలాక్స్ అయి ఉంటాయి కాబట్టి ష్రింక్ అయిపోయినట్టు కనబడుతుంటాయి అనమాట. మీరు ఒక స్ప్రింగ్ తీసుకొని ఎలా లాగితే ఎలా ఉంటుందో, భూమి పైన ఉన్నప్పుడు మన మసిల్స్ టిష్యూస్ అలా లాగబడి ఉంటాయి. కానీ గురుత్వాకర్షణ శక్తి లేనప్పుడు అది స్ప్రింగ్ దాని దగ్గరగా కుచించుకుపోయి ఉంటుంది. సో అది వెయిట్ లాస్ కాదు, అది మన గురుత్వాకర్షణ శక్తి బాడీ పైన ఎలా పనిచేస్తుంది అనే దానికి అవన్నీ ఒక ఇలా ఉంటుందన్నమాట. సో సునీత విలియమ్స్ పైన వచ్చిన వదంతులు కంప్లీట్గా రాంగ్. తనే చెప్పింది. వాళ్ళు కంపల్సరీ ఆస్ట్రోనాట్స్కి 2.5 అవర్స్, 2.5 గంటల పాటు డైలీ ఎక్సర్సైజ్ చేయాలి వాళ్ళు. ఎందుకంటే మసిల్ లాస్ ఉండొద్దు వాళ్ళకు, బోన్ లాస్ ఉండొద్దు, వాటిపైన వర్క్ ఉండాలి. ఎందుకంటే మీరు గురుత్వాకర్షణ శక్తి లేనప్పుడు ఏమవుతుందంటే అన్ని రిలాక్స్ పొజిషన్లో ఉంటాయి, మన లెగ్స్కి వర్క్ ఉండదు, చేతులకు వర్క్ ఉండదు. సో మసిల్స్ ఈవెన్చువల్గా కుచించుకుపోతాయి. అవి వాటికి వర్క్ ఉంటేనే అవి గట్టిగా ఉంటాయి అని మళ్ళీ రీజనరేట్ అవుతూ ఉంటాయి మసిల్ సెల్స్. సో వాళ్ళు అందుకే ఏం చేస్తారంటే ఒక ట్రెడ్మిల్ కట్టుకొని, సునీత విలియమ్స్ కూడా చెప్పింది, ట్రెడ్మిల్ కట్టుకొని వాళ్ళు కంటిన్యూస్గా చాలా గంటలు రన్ చేస్తూ ఉంటారు. వెయిట్ లిఫ్ట్ తను ఎప్పుడు సునీత విలియమ్స్ వెయిట్ లిఫ్టింగ్ ఎప్పుడు చేయదు తనకు, కానీ ఇది ఈ ఫస్ట్ టైం తను వెయిట్ లిఫ్టింగ్ చేస్తున్నా అని కూడా చెప్పింది. సో దానివల్ల తను ఇంకా చెప్పాలంటే మా లెగ్స్లో ఉన్న మసిల్స్ కూడా పెరిగినాయని చెప్పింది. సో తను లాస్ అవ్వలేదు. అది కంపల్సరీ ఆస్ట్రోనాట్స్కి చేయాల్సిన వర్కౌట్ రొటీన్, అది కంపల్సరీ డైలీ చేస్తారు వాళ్ళు. అలాగే స్పేస్ ఎక్స్ యొక్క క్రూ 9 కూడా అక్కడికి వెళ్ళింది, డ్రాగన్ క్యాప్సూల్ వెళ్ళింది. సో ఫిబ్రవరిలో వాళ్ళు సేఫ్గా తిరిగి వస్తారండి. సో వచ్చిన వదంతులు నమ్మద్దండి. ఏదైనా మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చే ముందు పబ్లిక్కి, సో దాన్ని మనం సైంటిఫిక్గా వెరిఫై చేసుకోవాలి. Chief medical officer, NASA chief medical officer కూడా చెప్పాడు, డాక్టర్ పోల్క్ ఏమన్నాడంటే అవన్నీ ఫేక్ రూమర్స్ అండి, వాటిని నమ్మొద్దు, నాసా చీఫ్ మెడికల్ ఆఫీసర్ చెప్పాడండి. సో బట్ ఏంటంటే మనకి వార్తా సంస్థలకి మనకి ఏంటంటే తొందరగా న్యూస్ అయిపోవడం వల్ల మనకు టీఆర్పీ వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు కాబట్టి ఇలా కొంతమంది అంటుంటారు. కానీ మన బాధ్యత ఏంటంటే సైంటిఫిక్గా ఏది కరెక్ట్ అనేది మనం దాన్ని వెరిఫై చేసుకొని మనం స్టేట్మెంట్స్ ఇవ్వాలండి. Thank you అండి. She safe, she will be back. మన ఫిబ్రవరిలో వచ్చేస్తుంది తను.